ఓం శాంతి. 23-6-2024. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. నిర్మాణము మరియు నిర్మాణతల బ్యాలెన్స్ ద్వారా ఆశీర్వాదాల ఖాతాను జమ చేసుకోండి. రివైజ్ 19-3-2000. ఈరోజు బాప్దాదా తమ హోలీ హ్యాపీ అంటే పవిత్రమైన సంతోష హంసల సభలోకి వచ్చారు. నలువైపులా హోలీ హంసలు కనిపిస్తూ ఉన్నారు. హోలీ హంసల విశేషత గురించి అందరికీ బాగా తెలుసు. సదా హోలీ హ్యాపీ హంసలు అనగా సదా స్వచ్ఛమైన మరియు శుద్ధమైన హృదయం కలవారు. హోలీ హంసలకు స్వచ్ఛమైన శుద్ధమైన హృదయం ఉన్నందున వారి ప్రతి శుభ ఆశ పూర్తి అవుతుంది. సదా తృప్త ఆత్మలుగా ఉంటారు. శ్రేష్ఠ సంకల్పం చేయగానే పూర్తి అవుతుంది. శ్రమ చేసే అవసరం ఉండదు. ఎందుకు? స్వచ్ఛమైన హృదయం కలవారే బాప్దాదాకు అందరికంటే ప్రియమైన వారు, అందరికంటే సమీపమైన వారు. స్వచ్ఛమైన హృదయం కలవారు సదా బాప్దాదా హృదయ సింహాసన అధికారులుగా ఉంటారు. వారి సర్వశ్రేష్ఠ కోర్కెలు పూర్తి అవుతాయి కనుక వారి వృత్తిలో, దృష్టిలో, మాటలలో, సంబంధ సంపర్కంలో సరళత మరియు స్పష్టత సమానంగా కనిపిస్తాయి. సరళతకు గుర్తు మనస్సు, బుద్ధి, మాటలు ఒకే సమానంగా ఉంటాయి. మనస్సులో ఒకటి, మాటలలో మరొకటి ఉండదు. మనస్సు, బుద్ధి సమానంగా ఉంటాయి. సరళ స్వభావము కలవారు సదా నిర్మాణ చిత్తులుగా, నిరహంకారులుగా, నిస్వార్థులుగా ఉంటారు. హోలీ హంసల విశేషత సరళ చిత్తము, సరళ వాణి, సరళ వృత్తి, సరళ దృష్టి. బాప్దాదా ఈ సంవత్సరంలో పిల్లలందరి నడవడిక మరియు ముఖంలో రెండు విశేషతలను చూడాలని కోరుకుంటూ ఉన్నారు. ఇక ముందు ఏం చేయాలి? ఈ సీజన్ సమాప్తి అయిన తర్వాత విశేషంగా ఏం చెయ్యాలి అని అందరూ అడుగుతారు కదా. ఇక ముందు ఏం జరగాలి, ఏం చెయ్యాలి అని అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. సేవా క్షేత్రంలో అయితే యథాశక్తి చాలామంది చాలా మంచి ప్రగతి సాధించారు, ముందుకు వెళ్ళారు. బాప్దాదా ఈ ఉన్నతి కొరకు శుభాకాంక్షలు కూడా ఇస్తూ ఉన్నారు. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. దీనితో పాటు రిజల్ట్లో ఒక విషయం కనిపించింది. అదేదో వినిపించేదా టీచర్లు చెప్పండి? వినిపించేదా? డబల్ విదేశీయులు వినిపించేదా? పాండవులు వినిపించేదా? అందరూ చేతులు ఎత్తితోనే వినిపిస్తాం అంటే అందరూ చేతులు ఎత్తాలి అని బాబా చెప్పారు, లేకుంటే వినిపించను. అందరూ చేతులు ఎత్తారు, చాలా మంచిది. ఒక విషయం ఏది చూశారు అంటే, ఎందుకంటే ఈరోజు వతనంలో బాప్ దాదాల మధ్య పరస్పరంలో ఆత్మిక సంభాషణ నడిచింది. ఆత్మిక సంభాషణ ఎలా చేస్తారు? ఇరువురు ఒకరితో ఒకరు ఆత్మిక సంభాషణ ఎలా చేస్తారు? ఉదాహరణకి ఇక్కడ ఈ ప్రపంచంలో మీరు మోనో యాక్టింగ్ అంటే ఏక పాత్ర అభినయం చేస్తారు కదా, చాలా బాగా చేస్తారు. మీ సాకార ప్రపంచంలో అయితే ఒక ఆత్మ రెండు పాత్రలు అభినయిస్తుంది. అయితే బాప్దాదాలు రెండు ఆత్మలు కానీ శరీరం ఒక్కటే. ఫరిస్తా వ్యత్యాసం ఉంది కదా. కనుక ఇది చాలా మజా విషయం. ఈరోజు వతనంలో బాప్దాదాల మధ్య ఆత్మిక సంభాషణ నడిచింది. ఏ విషయంపై? బ్రహ్మ బాబాకు ఏ ఉత్సాహం ఉంటుందో మీకు తెలుసు కదా, మంచి రీతిగా తెలుసు కదా. త్వర త్వరగా అయిపోవాలి అని బ్రహ్మ బాబాకు ఉత్సాహం ఉంది. శివబాబా బ్రహ్మ బాబాతో వినాశనము లేక పరివర్తన చెయ్యాలి అంటే అది ఒకసారి చప్పట్లు కొట్టడం ఏంటి, కేవలం చిటిక వేసే విషయం. కానీ మీరు మొదట 108 కాకపోయినా కనీసం సగం మాలైనా తయారు చేసి ఇవ్వండి అని అన్నారు. అప్పుడు బ్రహ్మబాబా ఏ జవాబు ఇచ్చి ఉంటారో చెప్పండి. తయారవుతూ ఉన్నారు అని చెప్పి ఉంటారు అన్నారు. మంచిది, సగం మాల కూడా తయారవ్వలేదా? పూర్తి మాల విషయం వదిలేయండి, సగం మాల తయారైందా? అందరూ నవ్వుతూ ఉన్నారు. నవ్వుతున్నారు అంటే ఏదో ఉంది అని అర్థం. సగం మాల తయారైంది అని చెప్పేవారు ఒక చేతినెత్తండి, తయారైందా? చాలా కొద్ది మందే ఉన్నారు. తయారవుతూ ఉంది అని భావించేవారు చేతులెత్తండి. ఎక్కువ మంది తయారవుతూ ఉంది అని అంటున్నారు, కొంతమంది తయారైపోయింది అని అంటున్నారు. ఎవరైతే తయారైపోయింది అని చేతులెత్తారో వారి పేర్లు వ్రాసి ఇవ్వమని బాప్దాదా చెప్తున్నారు. ఇది మంచి విషయం కదా. ఆ పేర్లను కేవలం బాప్దాదా మాత్రమే చూస్తారు, మరెవ్వరూ చూడరు, మూసి ఉంచుతారు. ఇలాంటి మంచి ఆశారత్నాలు ఎవరెవరు ఉన్నారు అని బాప్దాదా చూస్తారు. బాప్దాదా కూడా మాల పూర్తి అయిపోవాలి అని అనుకుంటున్నారు కనుక వీరి పేర్లు తీసుకోండి, వీరి ఫోటో తీయండి. మరి బ్రహ్మబాబా ఏం జవాబిచ్చారు? మీరందరూ మంచి మంచి జవాబులు ఇచ్చారు. బ్రహ్మబాబా అన్నారు, కేవలం మీరు చిటిక వేసేదే ఆలస్యం, వారు తయారైపోతారు బాబా అని. మరి ఇది మంచి విషయమే కదా. అప్పుడు శివబాబా అన్నారు, మంచిది, పూర్తి మాల తయారుగా ఉందా? సగం మాలకు జవాబు లభించింది, పూర్తి మాల కోసం అడుగుతున్నాను, దానికోసం కొద్దిగా సమయం కావాలి అని బ్రహ్మబాబా అన్నారు. ఈ విధంగా ఆత్మిక సంభాషణ నడిచింది కొంత సమయం.
ఎందుకు కావాలి? ఆత్మిక సంభాషణలో ప్రశ్న జవాబులే ఉంటాయి కదా, కొంత సమయం ఎందుకు కావాలి? ఏ విశేషమైన లోటు కారణంగా సగం మాల తయారు కాకుండా ఆగి ఉంది. అప్పుడు నలువైపులా ప్రతి ప్రదేశంలో ఉన్న పిల్లలను ఇమర్జ్ చేస్తూ, అంటే ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నారు, అందరి ముఖం చూస్తూ వెళ్ళాం. అలా చూస్తూ చూస్తూ బ్రహ్మబాబా అన్నారు, ఒక విశేషతను ఇప్పుడు పిల్లలందరూ త్వర త్వరగా ధారణ చేసేస్తే మాల తయారవుతుంది అని. ఏం విశేషత అది? బ్రహ్మబాబా అన్నారు, ఎంతగా సర్వీస్లో ఉన్నతి చేశారో, సర్వీస్ చేస్తూ ముందుకు వెళ్ళారో, చాలా బాగా ముందుకు వెళ్ళారు. కానీ ఒక విషయంలో బ్యాలెన్స్ తక్కువగా ఉంది. ఆ విషయం ఏమంటే, నిర్మాణం చేయడంలో అయితే బాగా ముందుకు వెళ్ళారు, స్వర్గ నిర్మాణం తయారు చేయడంలో. కానీ నిర్మాణంతో పాటు నిర్మాణత అంటే నమ్రత ఉండాలి. అది నిర్మాణం, స్వర్గం తయారు కావడం. మరి ఇది నిర్మాణం, గౌరవాన్ని ఆశించకపోవడము లేదా నిరహంకారత లేదా అణకువ, నమ్రత. ఇది రెండింటికి కేవలం ఒకే ఒక అక్షరం తేడా ఉంది. కానీ నిర్మాణత మరియు నిర్మాణత, అది నిర్మాణం చేసేది అంటే, నమ్రతగా ఉండేది అంటే మామూలు నిర్మాణత, రెండింటి బ్యాలెన్స్లో తేడా ఉంది. సేవ ఉన్నతిలో నిర్మాణతకు బదులు అక్కడక్కడ అప్పుడప్పుడు స్వ అభిమానం కూడా మిక్స్ అయిపోతుంది. సేవలో ఎంతగా ముందుకు వెళ్తూ ఉంటారో నిర్మాణంలో అంతగాని వృత్తిలో, దృష్టిలో, మాటలో, నడవడికలో అణకువ, నమ్రత కనిపించాలి. ఈ బ్యాలెన్స్ ఇప్పుడు చాలా అవసరం. సంబంధ సంపర్కంలోని వారందరి ఆశీర్వాదాలు ఏవైతే లభించాలో ఆశీర్వాదాలు లభించడం లేదు. ఎవరెంత పురుషార్థం చేసినా మంచిగా ఉన్నా ఒకవేళ పురుషార్థంతో పాటు ఆశీర్వాదాల ఖాతా జమ అయ్యి లేకుంటే దాతృత్వ స్థితి, దయా హృదయం యొక్క స్థితి అనుభవం అవ్వవు. కనుక స్వపురుషార్థంతో పాటు బాప్దాదా మరియు పరివారంలోని చిన్న పెద్ద వారందరి ఆశీర్వాదాలు అవసరం. ఆశీర్వాదాలను పొందడము అనగా పుణ్య ఖాతాను జమ చేసుకోవడం. దీని మార్కులను కలపడం జరుగుతుంది. ఎంతైనా సర్వీస్ చేయండి, సర్వీస్ చెయ్యాలి అనే తపనలో ముందుకు వెళ్తూ ఉండండి. కానీ సేవతో పాటు నమ్రత, నిరహంకారం మరియు అందరి సంస్కారాలను కలుపుకునే విశేషతను బాప్దాదా పిల్లలందరిలో చూడాలి అని కోరుకుంటూ ఉన్నారు. ఈ పుణ్యఖాతా జమ అవ్వడం చాలా చాలా అవసరం. తర్వాత నేనేమో చాలా సేవ చేశాను, ఇది చేశాను, అది చేశాను, ఇది కూడా చేశాను, కానీ నా నంబర్ ఎందుకు ఉంది వెనక అని అనకండి. అందుకే వర్తమాన సమయంలో ఈ పుణ్య ఖాతాను చాలా చాలా జమ చేసుకోవాలి అని బాప్దాదా ముందే సూచన ఇస్తున్నారు. వీరు ఇలాగే ఉంటారు, వీరు మారేవారు కాదు అని అనకండి. ప్రకృతినే మార్చగలిగినప్పుడు, ప్రకృతితో అడ్జస్ట్ అవ్వగలిగినప్పుడు బ్రాహ్మణ ఆత్మలతో అడ్జస్ట్ అవ్వలేరా? వ్యతిరేకతను అడ్జస్ట్ అవ్వండి, వ్యతిరేకతకు అడ్జస్ట్ అవ్వండి. ఇదే నిర్మాణత మరియు నిర్మాణతల బ్యాలెన్స్. విన్నారా? చివర్లో హోంవర్క్ అయితే ఇస్తారు కదా, ఎంతో కొంత హోంవర్క్ లభిస్తుంది కదా. బాప్దాదా వచ్చే సీజన్లో మళ్ళీ వస్తారు, కానీ ఒక షరతు పెడుతున్నారు చూడండి. సాకార పాత్ర కూడా నడిచింది, బ్రహ్మబాబా ఇక్కడ ఉండే పాత్ర. అవ్యక్త పాత్ర కూడా నడిచింది పైనుండి, వతనం నుండి. ఇంత సమయం అవ్యక్త పాత్ర నడుస్తుంది అని స్వప్నంలో కూడా లేదు. 69 నుండి పైన అవ్యక్త పాత్ర నడుస్తూనే ఉంది. డ్రామా అనుసారము రెండు పాత్రలు నడిచాయి. ఇప్పుడు ఏదైనా షరతు పెట్టాలా వద్దా? మీ అభిప్రాయం ఏమిటి? ఇది ఇలాగే నడుస్తూ ఉండాలా? ఎందుకు? ఈరోజు వతనంలో ప్రోగ్రాం గురించి అడిగారు. ఈరోజు బాప్దాదాలో ఆత్మిక సంభాషణలో డ్రామాలో ఈ పాత్ర ఎంతవరకు అనే విషయం కూడా వచ్చింది. ఏదైనా తారీఖు ఉందా? అక్కడే ఉండే డెహ్రాడూన్ ప్రేమ అక్కయ్యతో అన్నారు, జాతకం చెప్పండి ఎప్పటి వరకు? ఎప్పటి వరకు అనే ప్రశ్న ఇప్పుడు వచ్చింది. కానీ పురుషార్థం కోసం 6 నెలలు అయితే ఉంది కదా. 6 నెలల తర్వాతనే మళ్ళీ సీజన్ ప్రారంభమవుతుంది కనుక బాప్దాదా రిజల్ట్ చూడాలనుకుంటున్నారు. స్వచ్ఛమైన హృదయం అనగా హృదయంలో ఎలాంటి పాత సంస్కారాల అభిమానము, అవమానాల ఫీలింగ్ యొక్క మచ్చ కూడా ఉండరాదు. బాప్దాదా వద్ద కూడా హృదయం యొక్క చిత్రాలు తీసే యంత్రం ఉంది. ఇక్కడ ఎక్స్రేలు స్థూలమైన హృదయం, గుండె కనిపిస్తుంది కదా. వతనంలో హృదయం యొక్క చిత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ప్రకారమైన చిన్న పెద్ద మచ్చలు, డీలా మచ్చలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈరోజు హోలీ జరుపుకునేందుకు వచ్చారు కదా, చివరి టర్న్ కనుక మొదట హోంవర్క్ గురించి చెప్పాము. కానీ హోలీ జరుపుకోవడం అంటే గతాన్ని గతింపచేయడం. ఇతరులకు కూడా మీరు వినిపిస్తారు కదా, హోలీ జరుపుకోవడం అనగా హృదయంలో చిన్న పెద్ద మచ్చలేవి ఉండరాదు, పూర్తిగా స్వచ్ఛమైన హృదయం ఉండాలి, సర్వప్రాప్తి సంపన్నంగా ఉండాలి. బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. బాప్దాదాకు పిల్లలపై ప్రేమ ఉన్నందున ఒక విషయం మంచిగా అనిపించదు. అదేదంటే శ్రమ చాలా చేస్తున్నారు. ఒకవేళ హృదయం స్వచ్ఛంగా అయిపోతే శ్రమ చేసే అవసరం ఉండదు. దిలారాముడు మీ హృదయంలో ఇమిడి ఉంటారు. అంతేకాక మీరు దిలారాముడి హృదయంలో ఇమిడి ఉంటారు. హృదయంలో తండ్రి ఇమిడి ఉంటే మాయ ఏ రూపంలో కూడా, సూక్ష్మ రూపంలో కానీ, స్థూల రూపంలో కానీ, పెద్ద రూపంలో కానీ, ఇక ఏ ఇతర రూపంలో కానీ మీ దగ్గరకు రాలేదు. సంకల్ప స్వప్న మాత్రంలో కూడా మాయ రాలేదు.
అప్పుడు శ్రమ నుండి ముక్తులుగా అవుతారు కదా. మనస్సులో కూడా శ్రమ నుండి ముక్తులు అవ్వాలి అని బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు. శ్రమ నుండి ముక్తులుగా ఉన్నవారే జీవన్ముక్తిని అనుభవం చేయగలరు. హోలీ జరుపుకోవడం అనగా శ్రమ నుండి ముక్తి అయి జీవన్ముక్తి యొక్క అనుభవంలో ఉండడం. ఇప్పుడు మనస శక్తి ద్వారా సేవను శక్తిశాలిగా చెయ్యాలి అని బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు. వాచ ద్వారా సేవ నడుస్తూ వచ్చింది, నడుస్తూ కూడా ఉంటుంది. కానీ ఇందులో సమయం పడుతుంది. కానీ సమయం తక్కువ ఉంది, సేవ ఇప్పుడు కూడా చాలా ఉంది. మీరందరూ రిజల్ట్ వినిపించారు. ఇప్పటి వరకు 108 మాలను కూడా తయారు చేయలేదు. 16,000 9 లక్షలు అయితే చాలా దూరంగా ఉన్నాయి. దీనికోసం వేగవంతమైన విధి కావాలి. మొదట మీ మనస్సును శ్రేష్టంగా స్వచ్ఛంగా చేసుకోండి. ఒక్క సెకండ్ కూడా వ్యర్థంగా వెళ్ళిపోరాదు. ఇప్పటి వరకు ఎక్కువ మందిలో వ్యర్థ సంకల్పాల శాతం మిగిలి ఉంది. అశుద్ధం లేదు కానీ వ్యర్థం ఉంది. కనుక మనసా సేవ తీవ్ర వేగంతో జరగడం లేదు. ఇప్పుడు హోలీ జరుపుకోవడం అనగా మనస్సును వ్యర్థం నుండి కూడా హోలీగా చేసుకోవాలి. హోలీ జరుపుకున్నారా? జరుపుకోవడం అనగా తయారవ్వడం. ప్రపంచంలోని వారు రకరకాల రంగులతో హోలీ జరుపుకుంటారు. కానీ బాప్దాదా పిల్లలందరిపై దివ్య గుణాల, దివ్య శక్తుల జ్ఞానం యొక్క గులాబీ రంగు వేస్తున్నారు. ఈరోజు వతనం యొక్క మరొక సమాచారం కూడా ఉంది. ఒకటేమో ఆత్మిక సంభాషణ గురించి వినిపించారు. రెండవది, మీ మంచి మంచి సేవా సాథీలు ఎవరైతే అడ్వాన్స్ పార్టీలోకి వెళ్ళారో ఈరోజు వతనంలో వారు హోలీ జరుపుకునే రోజు. ఏదైనా సందర్భం ఉన్నప్పుడు మీ అందరికీ కూడా వారు గుర్తుకొస్తారు కదా. మీ దాదీలు, స్నేహితులు, పాండవుల స్మృతి అయితే వస్తుంది కదా. అడ్వాన్స్ పార్టీ వారి గ్రూప్ చాలా పెద్దదిగా అయిపోయింది. వెళ్ళిపోయినటువంటి వారు పేర్లు చెప్పాలంటే చాలా ఉన్నాయి కనుక వతనంలో ఈరోజు అన్ని ప్రకారాల ఆత్మలు హోలీ జరుపుకునేందుకు వచ్చారు. అందరూ తమ తమ పురుషార్థం యొక్క ప్రాలబ్ధం అనుసారం భిన్న భిన్న పాత్రలను అభినయిస్తూ ఉన్నారు. అడ్వాన్స్ పార్టీ వారి పాత్ర ఇప్పటి వరకు గుప్తంగానే ఉంది. వారు ఏం చేస్తున్నారని మీరు అనుకుంటారు కదా. సంపూర్ణంగా ఈ దివ్య జన్మ ద్వారా నూతన సృష్టికి నిమిత్తంగా అవ్వండి అని వారు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. అందరూ వారి పాత్రలో సంతోషంగా ఉన్నారు. మేము సంగమ యుగం నుండి వచ్చాము అని స్మృతి వారికి లేదు. దివ్యత ఉంది, పవిత్రత ఉంది, పరమాత్మపై ప్రేమ ఉంది. కానీ జ్ఞానం స్పష్టంగా ఇమర్జ్ అయి లేదు. అతీత స్థితి ఉంది. కానీ ఒకవేళ జ్ఞానం ఇమర్జ్ అయిపోతే అందరూ పరిగెత్తి మధువనానికి వచ్చేయాలి కదా. కానీ వీరి పాత్ర భిన్నమైనది. జ్ఞానశక్తి ఉంది, శక్తి తక్కువ అవ్వలేదు.
నిరంతరము మర్యాదపూర్వకమైన ఇంటి వాతావరణం, తల్లిదండ్రుల సంతుష్టత మరియు అన్ని స్థూల సాధనాల ప్రాప్తి కూడా ఉంది. మర్యాదలలో చాలా పక్కాగా ఉన్నారు. నంబర్ వారుగా అయితే ఉన్నారు, కానీ విశేషమైన ఆత్మలు పక్కాగా ఉన్నారు. మా పూర్వజన్మ మరియు పునర్జన్మ మహానుగా ఉండినది మరియు ఉంటుంది అని వారు అనుభవం చేస్తారు. అందరి ముఖ కవళికలు కూడా చాలా వరకు ఒక రాయల్ పరివారానికి చెందిన తృప్తి ఆత్మలుగా, భర్పూర్ ఆత్మలుగా, హర్షిత ఆత్మలుగా మరియు దివ్యగుణ సంపన్న ఆత్మలుగా కనిపిస్తాయి. ఇది వీరి చరిత్ర. అయితే వతనంలో ఏం జరిగింది, హోలీ ఎలా జరుపుకున్నారు? హోలీలో రకరకాల పొడి రంగులు పల్లెలలో నింపి ఉంచడాన్ని మీరు చూసే ఉంటారు. ఇక్కడ పొడి రంగులు ఎలా ఉంటాయో అలా వతనంలో చాలా సూక్ష్మమైన మెరిసే వజ్రాలు ఉండినాయి. కానీ అవి బరువుగా లేవు. రంగు చేతిలోకి తీసుకుంటే తేలికగా ఉంటుంది కదా, అలాగే రకరకాల రంగుల వజ్రాల పళ్ళాలు నింపి ఉండినాయి. అందరూ వచ్చేసారు. అయితే వతనంలో ఎలాంటి స్వరూపం ఉంటుందో మీకు తెలుసు కదా. లైట్ ప్రకాశ స్వరూపమే ఉంటుంది, చూశారు కదా. కనుక లైట్ యొక్క ప్రకాశమయ శరీరం అయితే ముందే మెరుస్తూ ఉంటుంది. బాప్దాదా అందరినీ వారి సంగం యుగ శరీరంలో ఇమర్జ్ చేశారు. సంగం యుగ శరీరంలో ఇమర్జ్ అవుతూనే ఒకరినొకరు చాలా కలుసుకోవడం ప్రారంభించారు. అడ్వాన్స్ పార్టీలోని జన్మ గురించిన విషయాలు మర్చిపోయారు. ముందువి ఇక్కడ ఉన్నప్పటి ఆ రూపాలే కనబడుతూ ఉన్నాయి. సంగం యుగ విషయాలు ఇమర్జ్ అయిపోయాయి, ప్రత్యక్షంగా వచ్చాయి. సంగమయుగ విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఎంత సంతోషం లేక వచ్చేస్తారో మీకు తెలుసు కదా. చాలా సంతోషంతో ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఉన్నారు. వీరు చాలా ఆనందంలోకి వచ్చేసారు. కనుక ఒకరినొకరు కలుసుకొని అని బాప్దాదా కూడా అనుకున్నారు. తమ జీవితంలోని చాలా కథలను పరస్పరంలో ఒకరికొకరు వినిపించుకుంటూ ఉండినారు. బాబా అలా అన్నారు, బాబా నాకు ఇలా ప్రేమనిచ్చారు, ఇలా శిక్షణ ఇచ్చారు, బాబా ఇలా చెప్తారు, ఇలా వారి మాటలలో బాబా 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 బాబాయే ఉన్నారు. కొంత సమయం తర్వాత ఏం జరిగింది? అందరి సంస్కారాల గురించి అయితే మీకు తెలుసు కదా. మరి ఈ గ్రూపులో అందరికంటే రమణీకమైన వారెవరు? దీది మరియు చంద్రమణి దాది. మొదట దీది లేచారు, చంద్రమణి దాది చేయి పట్టుకుని రాస్ చేయడం ప్రారంభించారు. దీది ఎలాగైతే ఇక్కడ నషాలేకి వెళ్ళిపోయేవారో అలా నషాలో బాగా రాస్ చేశారు. మమ్మాను మధ్యలో ఉంచి అందరూ సర్కిల్గా నిలబడ్డారు. అందరూ కలిసి దాగుడు మూతలాట బాగా ఆడుకున్నారు. బాప్దాదా కూడా చూసి చూసి చాలా చిరునవ్వుతో ఉండినారు. హోలీ జరుపుకోవడానికి వచ్చారు కనుక ఆడుకోని అని అనుకున్నారు.
కొంత సమయం తర్వాత అందరూ బాప్దాదా బాహువుల్లో ఇమిడిపోయారు. అందరూ ఒక్కసారిగా లవలీనంగా అయిపోయారు. ఆ తర్వాత బాప్దాదా అందరిపై రంగురంగుల వజ్రాలు వేశారు. ఆ వజ్రాలు చాలా సూక్ష్మంగా ఒక చూర్ణం వలె ఉన్నాయి, కానీ చాలా మెరుస్తున్నాయి. వాటిని బాప్దాదా అందరిపై వేశారు. ప్రకాశమయ శరీరంలో ఉన్నారు కదా, దానిపై రకరకాల రంగుల వజ్రాలు పడగానే అందరూ చాలా అలంకరించబడినట్లు అయిపోయారు. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ మొదలైన 7 రంగులు అని అంటారు కదా, ఆ 7 రంగులు ఉన్నాయి. అందరూ ఎలా మెరుస్తున్నారంటే సత్యుగంలో కూడా ఇలాంటి డ్రెస్ ఉండదు. అందరూ చాలా ఆనందంలో ఉండినారు. తర్వాత ఒకరిపై ఒకరు వేసుకోవడం కూడా ప్రారంభించారు. రమణీకమైన సోదరీలు కూడా చాలామంది ఉన్నారు కదా, చాలా చాలా ఆనందాలను జరుపుకున్నారు. ఆనందాలను జరుపుకున్న తర్వాత ఏమవుతుంది? బాప్దాదా అడ్వాన్స్గా అందరికీ భోగ్ తినిపించారు. మీరైతే రేపు భోగ్ పెడతారు కదా, కానీ బాప్దాదా మధువనం యొక్క సంగం యుగం యొక్క రకరకాల భోగ్ను అందరికీ తినిపించారు. అయితే అందులో విశేషంగా హోలీ భోగ్ ఏది? గేవర్ జిలాబీ. మీరు గులాబీ పుష్పాలను కూడా నూనెలో వేపుతారు కదా, కనుక వెరైటీ సంగంయుగ భోగును తినిపించారు. మీకంటే ముందే వారు భోగ్ తిన్నారు పైన, మీకు రేపు లభిస్తుంది. మంచిది. మొత్తానికి చాలా బాగా జరుపుకున్నారు, నాట్యం చేశారు, పాటలు పాడారు. అందరూ కలిసి వాహ్ బాబా మేరా బాబా మీఠా బాబా అనే పాట పాడారు. కనుక నాట్యం చేశారు, పాటలు పాడారు, తిన్నారు. తర్వాత చివరిలో ఏమవుతుంది? శుభాకాంక్షలు మరియు వీడ్కోలు. మరి మీరందరూ జరుపుకున్నారా లేక కేవలం విన్నారా? మీరు కూడా ఇప్పుడే ఫరిస్తాగా అయ్యి ప్రకాశమయ శరీరం కలవారిగా అయిపోండి. అవగలరా లేదా? పెద్ద శరీరం ఉందా? లేదు కదా. సెకండ్లో మెరిసే డబల్ లైట్ స్వరూపంగా అయిపోండి. అవగలరా? పూర్తిగా ఫరిస్తాగా అయిపోవాలి. బాప్దాదా అందరితో డ్రిల్ చేయించారు. ఇప్పుడు మీ సూక్ష్మ శరీరంపై రంగురంగుల మెరిసే వజ్రాలను వేసుకోండి. సదా ఈ విధంగా దివ్య గుణాల రంగు, శక్తుల రంగు, జ్ఞాన రంగుతో స్వయాన్ని రంగరించుకోండి. అన్నింటికంటే గొప్ప రంగు బాప్దాదా సాంగత్యం అనే రంగులో సదా రంగరింపబడి ఉండండి. ఇలా అమర్భవ. మంచిది. దేశ విదేశాలలోని ఇలాంటి ఫరిస్తా స్వరూప పిల్లలకు, సదా స్వచ్ఛమైన హృదయం కలిగిన ప్రాప్తి సంపన్న పిల్లలకు, సత్యమైన హోళీ జరుపుకోవడం అనగా అర్థసహితంగా చిత్రాన్ని ప్రత్యక్ష రూపంలోకి తీసుకొచ్చే పిల్లలకు, సదా నిర్మాణము మరియు నిర్మాణతలను బ్యాలెన్స్లో ఉంచుకునే పిల్లలకు, సదా ఆశీర్వాదాల పుణ్య ఖాతాను జమ చేసుకునే పిల్లలకు చాలా చాలా పదమారెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము మధురత ద్వారా తండ్రి సమీపతను సాక్షాత్కారం చేయించే మహాన్ ఆత్మాభవ.
ఏ పిల్లల సంకల్పంలో కూడా మధురత, మాటలలో కూడా మధురత మరియు కర్మలో కూడా మధురత ఉందో వారు తండ్రికి సమీపంగా ఉంటారు. అందుకే తండ్రి కూడా వారిని ప్రతిరోజు మధురాతి మధురమైన పిల్లలు అని పిలుస్తూ ఉంటారు. పిల్లలు కూడా మధురాతి మధురమైన బాబా అని బదులిస్తారు. కనుక ప్రతిరోజు ఈ మధురమైన మాటలు మధురత సంపన్నంగా తయారు చేస్తాయి. ఈ విధంగా మధురతను ప్రత్యక్షం చేసే శ్రేష్ఠాత్మలే మహానాత్మలు. మధురతయే మహానత. మధురత లేకుంటే మహానత అనుభవం అవ్వదు. స్లోగన్: ఏదైనా కార్యమును డబల్ లైట్గా అయి చేస్తే మనోరంజనాన్ని అనుభవం చేస్తారు. అవ్యక్త ఇషారా. కర్మయోగిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. కర్మయోగి అయి కర్మ యొక్క పార్టు చెయ్యాలి. పుర్సత్ లభించిన వెంటనే సూక్ష్మవతనానికి లేక మూలవతనానికి వెళ్ళిపోవాలి. ఏ పనికి వెళ్ళినా సమయం అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్తారు కదా మనుష్యులు. అలాగే స్మృతి ఉండాలి. నా పరంధామం ఇల్లు ఇప్పుడు నాకు ఎదురుగా ఉంది, ఇప్పుడిప్పుడు ఇక్కడ వెంటనే అక్కడ, ఇప్పుడిప్పుడు ఇక్కడ పని ఉంటే, లేదంటే నా ఇంటిలో. అక్కడ సాకార వతనం అంటే ఈ ప్రపంచము అనే గది నుండి వెలువడి మూలవతనం అనే గదిలోకి వెళ్ళిపోయాం. ఇంత ఈజీగా వెళ్ళగలరు, ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడిప్పుడే ఇక్కడ, ఇప్పుడిప్పుడే అవ్యక్తవతనం, అప్పుడే నిరాకారి ప్రపంచం. ఇలా మాటి మాటికి వెళ్ళి వస్తూ ఉండే అభ్యాసం చేయాలి. ఓం శాంతి.